Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈరోజు ధ్యాన వాక్యంగా న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 25వ వచనమును మనం చదువుకుందాం. కూలద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును చూచి. Praise the lord. మహాపరిశుద్ధమైన దేవా, నీ వందనాలు. మీరు చదవబడిన వాక్య భాగమును విరిచి మాకు వడ్డించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు ఇచ్చి నీ కృపలో భద్రపరచండి. నువ్వు నాతో మందరితో మాట్లాడు, మమ్మల్ని దీవించమని, నువ్వే మాతో మాట్లాడమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో న్యాయాధిపతుల గ్రంథంలో భక్తుడు మాట్లాడుతున్నాడు. కూలద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠము చూసి, బలిపీఠము కూలద్రోయబడి ఉన్నది అని మాట్లాడుతున్నాడు. బలిపీఠము ఏమై ఉన్నదట? కూలద్రోయబడి. ప్రియులారా, బలిపీఠము అనగా దేవునికి మనిషికి మధ్య అనుసంధానకర్తగా ఉండను. ఎందుకంటే మనిషి ఏమి చేసినానో అక్కడనే ప్రతి మిస్టేక్ అక్కడనే బలి ఇవ్వాలి. దేవుడితో సమాధాన పడడానికి అదే స్థలంలోనికి వెళ్ళాలి. అయితే ఈ బలిపీఠము కూలద్రోయబడింది. ఎందుకు కూలద్రోయబడింది అంటే అక్కడ ఉన్నటువంటి అన్య రాజుల పరిస్థితుల వల్ల కూలద్రోయబడింది. దీన్ని కొత్త నిబంధన కాలంలో ప్రార్థన బలిపీఠము, మన హృదయంలో ఉన్నటువంటి ప్రార్థనా బలిపీఠం. ప్రియులారా, చాలా పెద్ద అంశము. దీన్ని చాలా కుదించి ఒక 10 నిమిషాల్లో మాత్రమే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వివరించలేను కనుక జాగ్రత్తగా వినండి. అయితే ప్రార్థనా బలిపీఠము కూడా కూలద్రోయబడి ఉన్నది. ఆ బలిపీఠం మీద ఎలాగనైతే సమాధానార్థ బలులు, కృతజ్ఞతార్థ బలులు ఎలాగనైతే అర్పించాలో, ఇప్పుడు నూతన నిబంధనలకు వచ్చేసరికి హృదయం అనే బలిపీఠం ఉంది. హృదయం అనే బలిపీఠము కూడా ఈరోజు అనేక మంది జీవితాల్లో కూలగొట్టబడి ఉన్నది. ఎందుకు కూలగొట్టబడి ఉన్నదంటే దేవునితో సమాధాన పడే పరిస్థితిలో జనాలు లేరు. ఏమనుకుంటున్నారంటే నేను దేవునితో ఉన్నాను అని అనుకుంటున్నారు, కానీ నిజంగానే దేవునితో వారు లేరు. దేవునితో ఉండే పరిస్థితిని వారు కలిగి లేరు. ఉన్నామనే భ్రమలో బ్రతుకుతున్నారు. ఎందుకంటే ప్రియులారా, దేవునితో బలిపీఠం ఎందుకు కూలగొట్టబడి ఉన్నది అంటే ఆ బలిపీఠము ఇహలోక పారంపర్య ఆచారాలకు అలవాటు పడిపోయాడు విశ్వాసి కనుక కూలద్రోయబడి ఉన్నది. ఈ లోకంలో ఉన్నటువంటి సమస్యలకు కానీ తనకిష్టమైన జీవితానికి కానీ అలవాటు పడిపోయాడు కనుక యెహోవా బలిపీఠము లాగానే నూతన నిబంధన కాలంలో ప్రార్థనా బలిపీఠము కూడా కూలగొట్టబడి ఉన్నది. అది కూలగొట్టబడి ఉన్న దాన్ని న్యాయాధిపతి పిలిచి ఏం చేశాడు? తిరిగి మళ్ళీ కట్టాడు. జనులందరినీ పిలిచాడు, రండి, కూలగొట్టబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసి దాని మీద సమాధానార్థ బలులు, ప్రాయశ్చిత్తార్థ బలులు అర్పిస్తామని పిలిచి దాన్ని తిరిగి కట్టాడు. అలాగనే మరలా ఒకసారి మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 30వ వచనంలో ఏలియా ప్రవక్త పిలిచాడు. ఏం చేశాడట ఆయన? కూలద్రోయ కింద పడద్రోయబడి ఉన్న బలిపీఠమును బాగు చేసి మళ్ళీ ఏం చేశాడు ఈయన? కింద పడద్రోయబడి ఉన్న బలిపీఠమును బాగు చేసి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్తాను ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. కూలద్రోయబడడం వేరు, పూర్తిగా నాశనము కావడం వేరు. ఈరోజు యావత్ క్రైస్తవ ప్రపంచంలో కూలద్రోయబడిన పరిస్థితుల్లోనే ఉన్నారు, కానీ పూర్తిగా నాశనము చేయబడ్డ పరిస్థితిలో ఏ విశ్వాసి లేడు. ఎందుకు కూలద్రోయబడుతున్నాయి ప్రార్థనా బలిపీఠాలంటే, ఇహలోక పరంగా ఈ లోకంలో ఉన్నాం. ఈ లోకంలో మనం పరిశుద్ధంగా జీవించుటకు అనుకూలమైన కాలము కాదు. లోగడ నేను చెప్పిన వర్తమానాల్లో శపితమైనది అని చెప్పిన దాంట్లో చెప్పాను, కాలము కానప్పుడు ఫలించాలి అని. ఈ కాలము ఈ లోకంలో మనం జీవించడానికి అనుకూలమైన కాలము కాదు ప్రియులారా. అలాగనే బలిపీఠము కింద పక్కకు పడద్రోయబడడానికి కారణం ఏమిటంటే, ఈ లోకంలో మనం ఉన్నాము కనుక ఈ లోకపరంగా మనము కలిగి ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు, అది ఆర్థిక పరిస్థితులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, భార్యాభర్తల ఏ సమస్యలైనా కావచ్చు. ప్రియులారా, ఈరోజు యావత్ క్రైస్తవ ప్రపంచము అత్యధిక క్రైస్తవులు ఉన్నను చాలామంది దారిద్ర్య రేఖకు దిగువగాను మధ్యతరగతి కుటుంబాలుగానే బ్రతుకుతున్నారు. ఎందుకు మరి దేవుడు క్రైస్తవులకు ఈరోజు ఆర్థికంగా నిలదొక్కుకోలేకుండా చేశాడు? ఎందుకంటే దేవుడు ఏమి చిత్తమును నీ ఎడల, నీ జీవితం ఎడల కలిగి ఉన్నాడో అది తెలుసుకోవడానికి అనుకూలమైన పరిస్థితుల్లో నీవు నేను లేము, విశ్వాసి లేడు. ఎందుకు లేడంటే, బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుతుండవలను అని చెప్పిన న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం కొంచెం కిందికి చదివితే ఏం కావాలంటే, బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండవలెను. అంటే హృదయం అనే బలిపీఠం మీద దేవుని కొరకైనటువంటి మంటను కలిగి ఉండాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి వారిలో ఎంతమందిలో దేవుని కొరకైన మంట కలిగి ఉన్నారు? విశ్వాసి చాలా మట్టుకు చల్లబడిపోయారు. దేవుని కొరకైనటువంటి మంట కనబడట్లేదు. ఆ మంట తగ్గిపోయింది, బలిపీఠం చల్లబడిపోయింది. అందుకే ప్రకటనా గ్రంథంలో నువ్వు వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా. కానీ ఇప్పుడు మనం రెండు తీర్లాలేం, నులివెచ్చని జీవితంలోనికి వచ్చాం. నులివెచ్చని జీవితం అంటే అనుకూలమైన జీవితం అని అర్థం. మనకు అనుకూలమైన జీవితం, దేవుడు కోరుకున్న జీవితం కాదు. దేవుడు కోరుకున్న జీవితం అయితే నువ్వు మండే అగ్నిలాగుంటావు. యెహోషువ మీద సకల దోషారోపణ చేయబడినా కూడా ప్రభువుల వారు ఏమన్నాడు? అగ్నిలో నుంచి తీయబడ్డ కొరివిలాగుంది. ఈ లోకంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు మన జీవితంలో జరగవు అని కావు, చేయము అని కాదు. కానీ దేవుడు పశ్చాత్తాపపడ్డానికి మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ప్రతి ఆదివారమున ప్రభు వల్ల సంస్కారం ఇచ్చాడు. ఎంతమంది మేము ప్రతి ఆదివారం ప్రభు వల్ల సంస్కారానికి హాజరవుతున్నాం? ఎంతమంది విశ్వాసులు ఈ రోజుకు కూడా అయ్యా నేను దానియేలులాగా ముమ్మారు ప్రార్థన చేస్తున్నాను. దానియేలు దేని కొరకు ప్రార్థన చేసాడు? యెరూషలేము గుమ్మములు అగ్నిచేత కాల్చబడ్డప్పుడు తిరిగి పునరుద్ధరించబడాలని ప్రార్థన చేశాడు. ఈరోజు యెహోవా మందిరంగా ఉంటున్నటువంటి నీ జీవితంలో యెహోవా ఆ నీ జీవితంలో దేవుణ్ణి ఆహ్వానించేటటువంటి నీ గుమ్మములు కూడా ఈరోజు అగ్ని వంటి శ్రమల చేత కాల్చబడ్డవి. ఆ శ్రమలు ఎందుకు వచ్చాయంటే మన అసమర్థ జీవితమే కారణం. ప్రియులారా, ఒకటే ఒక మాట నేను ఖచ్చితంగా ఖండితంగా చెప్పగలను బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని. ఏంటంటే బలిపీఠము కూలద్రోయబడడానికి మెయిన్ కారణం దేవుని చిత్తాన్ని నువ్వు పాటించకపోవడం. చాలామంది అనుకుంటున్నారు, నేను ప్రతి ఆదివారం గుడికి వెళ్తున్నాను, కానుకలిస్తున్నాను, నేను బైబిల్ ఇన్నిసార్లు చదివాను, నాకు ఇన్ని వచనాలు కంటతొచ్చు. ఇవన్నీ ఏవి కూడా నువ్వు నిన్ను దేవుని చిత్తానికి నడిపించలేవు. నీకు బైబిల్ అంతా నువ్వు కంఠస్థం చేసినను దేవుడు చెప్పిన మాటను లేదా దేవుడి చిత్తమును నీవు నీ జీవితంలో నెరవేర్చడానికి ఎప్పుడైతే వెనకడుగు వేస్తావో అప్పుడే నీ జీవితంలో పతనము ఆరంభమై ఆశీర్వాదం ఆగిపోతుంది. ప్రియులారా, ఎంతకాలం అవుతుంది యేసు కొరకు నీవు నిలబడి?
ఎంతకాలం అవుతుంది యేసయ్య కొరకు నువ్వు నిలబడి? ఏం చేశాం? చాలామంది అంటారు, సార్ నేను పెళ్ళి కాకముందు ఇలా బ్రతికాను, అలా ఎప్పుడు ఎలాగ బ్రతికావని కాదు, ఇప్పుడు ఎలా బ్రతుకుతున్నావు. కొంతమంది, సార్ మా ఆయనకు నేను ప్రార్థన చేసే టైంకి వచ్చి పిలుస్తాడు, ప్రార్థన చేయడం మా ఆయనకు ఇష్టం లేదు, నా కొడుకులు వాక్యం చదవట్లేదు, నా బిడ్డలు నేను చెప్పినట్లు. ముందు నువ్వెలాగున్నావో చెప్పు. దేవునితో నువ్వు సరిగా ఉంటే నీ కుటుంబం సరిగా ఉంటుంది. ఆత్మాభిషిక్తురాలైన తల్లిగా నీ ఉంటేనే నీ కుటుంబాన్ని నువ్వు ఆత్మాభిషిక్తుల కుటుంబంగా చేయగలవు. దేవునితో పోరాడగలిగిన సామర్థ్యము కలిగిన తండ్రివి నీవైతేనే నీ పిల్లలకు పోరాటమును నేర్పగలవు. లేదా నువ్వు ఏమీ చేయకుండా నీ పిల్లలకు అన్నీ నేర్పాలి, అన్నీ చేయాలి అనుకుంటే కుదరదు. దానికి వాక్యానుసారంగా ఒప్పుకోరు. ఎందుకంటే ఒక గుడ్డివాడు ఇంకొక గుడ్డివానికి త్రోవ ఎలాగా చూపగలడని యేసు ప్రభుల వారు అడిగారు. ప్రియులారా, ముందు నీ జీవితంలో దేవునికి దూరం అవ్వడానికి అయిన ప్రతి కారణాన్ని వదిలేసి ఈ క్షణమున నువ్వు రాగలిగితేనే దేవుని ఆశీర్వాదంలో నువ్వు పాలు పంపులు పొందుతావు. లేకపోతే నీవు దేవుని ఆశీర్వాదంలో నీకు పాలు లేదు, నీ కుటుంబంలో ఆశీర్వాదం ఉండదు, నీ పిల్లలు కానీ నీ కుటుంబం కానీ అంతా అస్తవ్యస్తంగా తయారవుతుంది. ఎందుకంటే దేవుని చేత అంటుకట్టబడ్డ తర్వాత నువ్వు దేవునికి దూరం అయితే జరిగేది అదే. ప్రియులారా, నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాన్ని పెరిగేయమన్నాడు. నీకు ఏ సమస్య అయితే ఈరోజు అడ్డంకిగా ఉందో ఆ సమస్యను పక్కన పెట్టి దేవునితో దేవుడు 24 గంటలు నువ్వు దేవుని దగ్గర కూర్చోవాలని చెప్పట్లేదు. దేవునికి ఇవ్వవలసిన సమయం ఉన్నది. ఆ సమయమును మాత్రమే నువ్వు పాటించాలి. ఆ సమయంలో మాత్రమే నువ్వు దేవుని కొరకు నిలబడాలి. అలా నిలబడాలి లేకపోతున్నావు గనుకనే నీ హృదయములో ఉన్న ప్రార్థనా బలిపీఠం కూలగొట్టబడింది. సంతోషించాల్సిన విషయం ఏమిటంటే ఇంకా నాశనము చేయబడలేదు. దేవుడంటే నీకు మనసులో ఇష్టం ఉన్నది, దేవుడంటే ప్రేమ ఉన్నది అంటే అర్థం ఏమిటంటే కూలద్రోయబడింది, నువ్వు దాన్ని తిరిగి బాగు చేసుకునేటువంటి సమయము ఈరోజు దేవుడు నీకు హెచ్చరిస్తున్నాడు. ప్రియులారా, ఈ వాక్యము ఈ ఉదయకాలంలో ఈ వాక్యము వింటున్న మనం ఎంతమంది అవుతున్నామో అంతమంది ఒకసారి మనం స్వపరీక్ష చేసుకుందాం. నిజంగానే నా హృదయంలో ఉన్న బలిపీఠము కూలగొట్టబడిందా, పడద్రోయబడి ఉన్నదా, పూర్తిగా సమూలంగా నాశనం చేయబడిందా? సమూలంగా నాశనం చేయబడ్డ వానిలో కనబడే ఏకైక లక్షణం ఏంటంటే దేవుడంటే వానికి ఇంట్రెస్ట్ ఉండదు, దేవుడి మీద ప్రేమ ఉండదు. కానీ సైతాన్ ఇక్కడ ఒక మైండ్ గేమ్ ఆడతాడు. ఏంటంటే దేవుడి మీద నీకు ఇష్టం ఉన్నట్టు నిన్ను ఉంచుతాడు, కానీ నువ్వు చేయవలసిన ప్రతి క్రియ వానికి అనుకూలంగా చేపించుకోవడమే సైతాన్ యొక్క ఉపాయం ఇక్కడ. అందుకే చెప్తున్నాను, సైతాన్ ఆడే మైండ్ గేమ్లో చాలామంది విశ్వాసులు ఈరోజు బలవుతున్నారు. ఎందుకంటే కర్మేలు కొండ మీద లాగా రెండు తలంపులు ఉన్నాయి. అక్కడ రెండే తలంపులు, యెహోవా దేవుడా, యేసు దేవుడా. ఇక్కడ 200 తలంపులు ఉన్నాయి మన బుర్రలో. చాలామంది ఇంట్లో సమస్యను ఇంకేదనో దేవునితో సమయాన్ని గడపడాన్ని వదిలేస్తున్నారు. అది చాలా భయంకరమైన పాపం. నీవు దేవునికి దూరం కావడానికి, నీ కుటుంబ ఆశీర్వాదమును నువ్వు కోల్పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నీవు దేవునికి దూరంగా ఉండడం. దేవునికి వ్యతిరేకంగా మారే ఏకైక కారణం నువ్వు ప్రార్థన చేయకపోవడం, సహవాసము కలిగి ఉండకపోవడం, దేవుని క్రియలను మనుషుల ప్రేమల కొరకు లేదా వస్తువుల ప్రేమల కొరకు, ధనాశ కొరకు నువ్వు దేవుణ్ణి దూరం చేయడం. దేవుడు నీ జీవితంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ప్రియపాఠకులారా, జాగ్రత్తగా వినండి. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక నీ జీవితంలో నెరవేర్చకూడదు గనకనే, నెరవేర్చబడకూడదు గనకనే సాతాను నిన్ను నమ్మించి నడిపిస్తున్నాడు. నమ్మకమైన నడకను నీకు చూపించాడు వాడు. ఏంటా నమ్మకమైన నడకంటే, నీవు దేవునితోనే ఉన్నావు, నువ్వు దేవుని కుమారుడవే, నువ్వు దేవునితో కలిసే బ్రతుకుతున్నావు. మన మనసులో అవన్నీ ఉంటాయి, నేను దేవుని కుమారును, దేవుని నమ్ముకున్నాను అనుకుంటాం, కానీ దేవునితో ఈ రోజు లేము. ఎందుకో తెలుసా? ఆగని సమస్యలు నీ కుటుంబాన్ని వెంటాడుతున్నవి అంటే నీవు దేవునితో లేవు అని అర్థం. ఒక వ్యక్తి కొరకో లేదా ఒక వ్యవస్థ కొరకో కుటుంబ సభ్యుల కొరకు నువ్వు దేవునికి దూరంగా ఉంటున్నావంటే మెయిన్ కారణం ఏంటంటే సాతాను చేత నువ్వు పట్టబడి ఉన్నావు, సాతాను చేత బంధించబడి ఉన్నావు. ప్రియులారా, చివరిగా ఒక మాట చెప్తాను. రెండు తలంపుల మధ్య బ్రతకడం అర్థము. నీ కుటుంబంలో ఉన్న సమస్యలు తీరాలి అంటే, నీ మనశ్శాంతిగా నువ్వు ఉండాలి అంటే, దేవుని కొరకు అగ్నిలాగా నువ్వు మండించబడాలంటే, నీ ముందు సాతాను కట్టిన ప్రతి కట్లను, బంధకాలను నువ్వు విడిపించుకొని రావాలి. అప్పుడే నీ హృదయంలో ఉన్న బలిపీఠము బాగు చేయబడుతుంది. నీవు స్తుతి, ఆరాధన, పశ్చాత్తాపము, ప్రార్థన, విజ్ఞాపన అన్ని దేవుడి సన్నిధికి చేరుతాయి. నువ్వేమైతే కావాలనుకుంటున్నావో దేవుడి నుంచి అన్నీ నువ్వు పొందుకోగలుగుతావు. దేవుడు సకలము మనకు అందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారమైన మా తండ్రి, నీకు వందనాలు. విత్తబడిన వాక్యమును మంచినీళ్ళలో పడ్డలాగున సహాయం చేయండి, నూరంతలు ఫలించే కృప దయచేయండి ప్రభా. వాక్య ప్రకారం మేమందరం బ్రతికి నీతో పాటు ఉండకు సాయం చేయండి ప్రభా. వింటున్న వారి జీవితాల్లో ప్రతి అక్రమ అవసరత నీ మహిమలో నుంచి తీర్చండి.
మంచి ఆయురారోగ్యాలు దయచేసి నీ కృపలో భద్రపరిచి కాపాడమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రైన పరమ ప్రేమ రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వత ఆశీర్వాదం ఇది మొదలుకొని క్రీస్తు రెండవ రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశం సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు అనంత కోటి నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.